ఇంటర్మీడియట్ వాళ్ళకి ఎవరైతే మన పేజ్లో ఉన్నారో వాళ్ళకి చెప్తున్నా, వాళ్ళ రిలేటివ్స్ ఎవరున్నా షేర్ చేయండి. మీకు ఇంటర్మీడియట్లో మార్క్స్ తక్కువ వచ్చినాయని అస్సలు ఫీల్ కాకండి. ఈ మార్క్స్ అనేవి ఎందుకు పనికిరావు. ఓ నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. నేను when I was in my intermediate, నా ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైనా చాలా ఎక్కువ marks, I mean cent marks అంటే సిక్స్టీ బై సిక్స్టీలు, సెవెంటీ ఫైవ్ బై సెవెంటీలు, నైన్ ఫిఫ్టీ పైన వచ్చిన మార్క్స్ ఎందుకు పనికిరావు అవి. లాస్ట్కు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ అనేది ఏ ఇన్స్టిట్యూట్లో అడగడు, ఎవడు అడగడు. నీ పర్సనల్ లైఫ్లో కూడా ఎక్కడ ఏ గవర్నమెంట్ జాబ్ ఎక్కడికి పోయినా కూడా నిన్ను అడగరు. ఓకే, నువ్వు సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఇంటర్మీడియట్ మార్క్స్ వల్ల నీకు ఒరిగేది ఏం లేదు. నెక్స్ట్ ఎంసెట్ ఉంటుంది, నీట్ ఉంటుంది, ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి. ఆల్ ఇండియా లెవెల్లో ఇవి ఉన్నాయి కదా ఇంటర్ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్, అవి బాగా ప్రిపేర్ కావండి. ఓవరాల్గా మీకు కావాల్సిన సబ్జెక్ట్ మీరు ఆ పేపర్లు బాగా చేసినా అంటే, ఇప్పుడు నీకు సపోజ్ నా నా బైపీసీ స్ట్రీమ్ కాబట్టి చెప్తున్నా, మీకు ఇప్పుడు seven hundred seven fifty marks వచ్చినాయి అనుకోండి, చాలా తక్కువ మార్క్స్ వచ్చినాయి అనుకోండి, మీకు సబ్జెక్ట్ బాగుందనుకోండి, నీట్లో మీ పర్ఫార్మెన్స్ బాగుందనుకోండి, ఆబ్వియస్లీ మీకు మంచి డాక్టర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ మార్క్స్ బేస్ చేసుకొని మీ లైఫ్ డిసైడ్ అవుతుందని మాత్రం అస్సలు నమ్మకండి. ఎవడు ఎన్ని రకాలుగా మిమ్మల్ని మీ రిలేటివ్స్ ఎవరు ఎన్ని పొడి పొడిచినా కూడా మీరు అసలు సీరియస్గా తీసుకోకండి. My humble request to everyone. నేను ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నా, ఇదేదో గాలికి చెప్తా నేను. ఈ మార్క్స్ అనేవి ఎందుకు పనికిరావు మీకు లైఫ్లో, పేపర్ సర్టిఫికేట్ తప్ప దేనికి పనికిరాదు. ఓకే, మీరు ఈ మార్క్స్ మీద మీ డెసిషన్స్ అన్ని మార్చుకోకండి, సీరియస్ డెసిషన్స్ అస్సలు తీసుకోకండి. ఓకే, నేను మీ మీరే అంటారు ఒక కొన్ని రోజుల తర్వాత ప్రదీప్ అన్న చెప్పింది నిజం అని చెప్తారు. సో దయచేసి ఎవ్వరు కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులు ఏ లేనిపోని అపోహలకు గురి కాకండి. ఈ మార్క్స్ తక్కువ వచ్చినాయని చెప్పేసి మీరు ఏం ఫీల్ కాకండి. మీకు బార్డర్ మార్క్స్ వచ్చినా ఫెయిల్ అయినా కూడా మీకు ఒరిగేది ఏం లేదు, మళ్ళీ రాసుకోవచ్చు. It's just for certificate. Okay, me focus అంతా నీట్ పైన ఉండాలి, లేదంటే మీరు నెక్స్ట్ దేనికైతే ఫోకస్ చేసుకోరు లైఫ్లో దాని మీద ఉండాలి. నెక్స్ట్ వేరే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఏదైతే కలలు కంటారో ఆ వాటి వైపు ప్రయాణించండి. ఓవరాల్గా subject matters. Okay, intermediate fail అయిన వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు ఎంతో గొప్ప రా జీవితం చేసిన వాళ్ళు ఉన్నారు. సో మీరు ఒక సర్టిఫికేట్ని సర్టిఫికేట్ వరకే చూడండి. Okay, it's my humble request to you all. Okay, I wish you very all the best. లైఫ్లో సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా, కోరుకుంటున్నా. ఓకే, ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటా మీ అన్నయ్య. Okay, Doctor Pradeep Kumar signing off.